నాలుగు రోజుల విరామం తర్వాత గజరాజుల గుంపు మళ్లీ పులిచెర్ల మండలంలో దర్శనమిచ్చాయి. ఈ రోజు సాయంత్రం అవి పులిచెర్ల మండలం దేవలంపేట గ్రామ పంచాయతీ పరిధిలోని చింతలవంక అటవీ ప్రాంతంలో తిష్ట వేసి ఉన్నట్లు స్థానికులు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. తక్షణమే అక్కడికి చేరుకున్న అటవీ శాఖ అధికారులు ఇప్పుడు వాటిని టపాకాయలు పేల్చుతూ అటవీ ప్రాంతంలోకే తరిమేస్తున్నారు. అవి మళ్ళీ దేవలంపేట అటవీ ప్రాంతం నుండి బయటకు వచ్చి వేకేపల్లి, చిన్న బెస్తపల్లి, పెద్ద బెస్తపల్లి పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై దాడులు చేస్తాయేమో, లేదంటే దేవలంపేట నుండి దిగువ ప్రాంతమైన కమ్మపల్లి వైపు వెళ్లి పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై దాడులు చేస్తాయేమో అన్న అనుమానం వారు వ్యక్తం చేశారు. వాటిని పంట పొలాలపై రానియకుండా అటవీ శాఖ అధికారులు ఇప్పుడు చింతలవంక పరిసర ప్రాంతంలో పహారా కాస్తున్నారు. టపాకాయలు పేల్చుతూ అటవీ ప్రాంతంలోనే ఉండేలా చూస్తున్నారు. కాబట్టి రైతులారా, పంట పొలాల వద్ద ఉన్నప్పుడు జాగ్రత్తలు వహించండి. నాలుగు రోజుల విరామం తర్వాత మళ్లీ గజరాజుల గుంపు పులిచెర్ల మండలంలో ప్రవేశించింది. కాబట్టి రైతులారా, పంట పొలాల వద్ద ఉన్నప్పుడు జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.